V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
దొరికిపోయింది దొరికిపోయింది. కాదు కాదు, ఇది వేరే మ్యాటర్, నేను తర్వాత చెప్తానులే.
సుశీలనా? మంచమ్మాయిరా.
అయితే కరెక్ట్గా నేను వచ్చే టయానికే షట్ డౌన్ ఎందుకు చేస్తుందిరా?
షడ్డౌనా? ఏదైనా చూడకూడని చూస్తేనే టక్కుని షడ్డౌన్ చేస్తారు.
అటాక్.
అది నువ్వెలా చూసావురా?
అందరి పాస్వర్డ్స్ తెలుసా మావా?
అమ్మాయిలు మాత్రం. ఏ టైంలో చూసావు?
4:27 40 సెకండ్లు.
అమ్మ నాకు చూసేసిందిరా. నాకు తెలిసి సుశీలకు 6 ఏళ్లుగా పెళ్లి కొడుకును వెతుకుతున్నారు, ఒక్కటి సెట్ అవ్వలేదు. తొందరగా కంప్లైంట్ ఏంటో చెప్పండి.
చూసిందేనండి కంప్లైంట్. ఇదిగో ఈడు ఆ అమ్మాయి లేనప్పుడు ఆ అమ్మాయి కంప్యూటర్ ఓపెన్ చేసి చూశాడండి.
ఏంటి, ఒక అమ్మాయి లేనప్పుడు తన కంప్యూటర్ని ఓపెన్ చేసి చూడడం, తను స్నానం చేసేటప్పుడు తొంగి చూడడంతో సమానం రా. అసలు వాడికి బుద్ధి అయినా ఉందా?
నీ కామెడీ కాన్సెప్ట్కి నేనే దొరికానా?
ఏంటి బాబా సూపరా?
ఆఫీసులో అందరికీ తెలిసిపోయిందిరా,
నేను ఇంకా తెలియదేమో అనుకున్నాను.
నా పరువు పోయింది.
స్క్రిప్ట్ మావా, నీ వాయిస్ కూడా ఇవ్వరా? పోరా.
ఏ ఆకలేస్తుంది, పదవే తిందాం. ఏమైంది?
నా లంచ్ బాక్స్ ఎక్కడా?
ఎవరైనా తీసుకెళ్ళుంటారు, రా వెళ్దాం.
Super hall, full AC. నాకు టేబుల్ టెన్నిస్ ఆడడం తెలీదు, రాజకీయ ఆడడం తెలీదు. అద్దరు కొట్టేశాం. నేను కొడతాను, బాల్ టేబుల్ కిందకు వెళ్తుంది, వెతుకుతాం. రాజీ కొడుతుంది, అది టేబుల్ కిందకు వెళ్తుంది, మళ్ళీ వెతుకుతాం. భలే జాలీలే మావా.
ఇందులో ఏంట్రా జాలి?
టేబుల్ కిందరా.
ఫుడ్ తెచ్చుకోలేదా?
ఆకలిగా లేదు.
తొందరగా తినరా, వాయిస్ ఓవర్ ఇవ్వాలి.
మళ్ళీ వాయిస్ ఇవ్వాలా?
ఎలా మింగుతున్నాడో చూడు.
హ్మ్?
ఎంగిలి టిఫిన్ బాక్స్ తీసుకెళ్తోంది.
ఎంగిలి టిఫిన్ బాక్స్, ఎంగిలి టిఫిన్ బాక్స్.
ఏయ్ మూసుకోరా.
ఏంటి పెద్ద క్యాసినోవానా? సీన్ చేస్తున్నావా? అన్నం కావాలంటే అడిగి తీసుకోవాలి. మోహన్ చూడు, ఒక బేసిక్ మేనస్ ఉండొద్దు.
వదిలే మావా.
పొద్దున్న లంచ్ బాక్స్ కట్టేవామా?
నేను రెడీ చేసి పెట్టాను, నువ్వే తీసుకెళ్ళలేదు.
అయ్యో, తొందరపడి తిట్టేశానే. Hi Satish. Hello, hi చెప్పాను.
హాయ్.
ఇదిగో, ఇది నీ లంచ్ బాక్సేగా.
వెయిట్గా ఉంది.
సారీ, నేను అందరి ముందు తిట్టేశాను. I'm very sorry.
అయ్యో పర్వాలేదండి, నన్ను కుక్కని తిట్టినా కూడా అంతా మా నాన్న ట్రైనింగ్. నేనే అనవసరంగా మీ సిస్టమ్నంతా ఓపెన్ చేసి మీ పర్సనల్ అన్నీ సారీ అండి.
సుసి అనే పిలవచ్చు. మీరు వింటున్నది రెడ్ FM 93.5. వినండి వినండి.
ఉల్లాసంగా ఉత్సాహంగా ఇది దాగుడు ముత్తలు with me RJ Susheela and ఈ రోజు మనం దాగుడు ముత్తలు ఆడబోతున్న గేమ్ ఏంటంటే టంగ్ ట్విస్టర్.
RJ Satish.
4 తెల్ల లారీలు, 3 ఎర్ర లారీలు. దీన్ని ఎవరైతే ఫాస్ట్ గా చెప్తారో వాళ్ళే ఈ రోజు మన షో విన్నర్. ముందుగా మనం దీన్ని ఎవరి మీద టెస్ట్ చేద్దామంటే ఆర్జే సుశీల, మీరు ఒకసారి చెప్పండి, నేను వింటాను.
4 తెల్ల లారీలు, 3 ఎర్ర లారీలు.
మీకు లారీలున్నాయా?
4 తెల్ల లారీలు, 3 ఎర్ర లారీలు.
మీకు డ్రైవింగ్ కూడా వచ్చనమాట. సో లిజనర్, కరెక్ట్ గా చెప్పగలను అన్న నమ్మకం మీకుంటే వెంటనే మాకు కాల్ చేయండి. ఫోన్ నెంబర్ చెప్పండి సుశీల.
మీరు ఫోన్ చేయవలసిన నంబర్ 6665050. ఇది రెడ్ FM 93.5. వినండి వినండి. పర్వాలేదు, ఒక మగాణ్ణి రమ్మని పిలవడమే అసహ్యం. ఆన్లైన్లో అది చేసేశాం. ఎప్పుడు పెళ్ళి ఎప్పుడు పెళ్ళి అని వీళ్ళు పెట్టే టార్చర్ తట్టుకోలేకపోతున్నాను. పెళ్ళవ్వలేదంటే అవ్వలేదు, దానికి నేనేం చేయగలను సతీష్?
అది కాదు, నేను అడుగుతున్నానని తప్పుగా అనుకోకండి. ఎందుకు అవ్వట్లేదు?
నా లుక్, మా స్టేటస్, జాతకం, ఈ media work, it could be anything. నా ప్రాబ్లం పెళ్లి కాదు, ఇంకా పెళ్లి కాలేదే అని వాళ్ళ మాటలు. ఆ నిమిషం ఒళ్ళు మండిపోతుంది. ఏదో ఎక్స్పైరీ అయిన ప్రోడక్ట్ లాగా చూస్తారు.
ఇంతేనా? దీనికైనా ఇంతగా ఫీల్ అవుతున్నారు? మీ ప్రాబ్లమ్స్ రెండు. మీ మ్యారేజ్ ఎందుకు డిలే అవుతుందని అందరూ క్వశ్చన్ చేస్తున్నారు. రేపు రండి, ఎవ్వరూ ఆ క్వశ్చన్ వెయ్యరు. రెండు, మీ మ్యారేజ్ డిలే అవ్వకూడదు, అవ్వాలి. అందుకు ఇదిగోండి.
ఏంటిది?
నెక్స్ట్ టైం పెళ్లి కొడుకు మిమ్మల్ని చూడ్డానికి వచ్చినప్పుడు దీన్ని కట్టుకోండి. ఆ తర్వాత ఏం జరుగుతుందో చూడండి.
రేపొస్తున్నారు.
రేపే వస్తున్నారా?
మీరు వింటున్నది రెడ్ FM 93.5. వినండి వినండి,
ఉల్లాసంగా ఉత్సాహంగా.
రండి
రండి రండి.
నమస్కారం.
నమస్కారం. రాఘవేంద్ర, సుశీల బ్రదర్ని. మీరు కూర్చోండి. అమ్మ కూర్చో.
మీరు ఫ్యామిలీతో వచ్చారా?
నాకు ఇంకా పెళ్ళే కాలేదు.
ఆహా, నాలాంటి పెళ్లి కాని బ్రహ్మచారిని చూస్తున్నందుకు నాకెంతో సంతోషంగా ఉంది. నా పేరు బెంజమిన్, నేను రాఘవేంద్ర ఫ్రెండ్ని.
నా పేరు సుదర్శన్, భాస్కర్ బాబాయిని.
అన్నయ్య. అమ్మాయితో నేను సపరేట్గా మాట్లాడాలి.
సరే సరే, మనం మాట్లాడుకునేది ఏముంది, వాళ్ళని మాట్లాడుకోనివ్వండి.
అవన్నీ
అమ్మా.
నా ఫ్రెండ్స్ అందరూ ఆర్జే అంటే లొడలొడ మాట్లాడుతుంది అన్నారు, మీరేమో మౌనంగా ఉన్నారు.
మైక్ ముందే నేను ఆర్జేని, మైక్ వెనక మామూలు అమ్మాయినే.
హిట్. మీడియాలో అమ్మాయిలు పనిచేయడం కష్టం అంటుంటారే.
అలాంటిదేం లేదు. ఇన్ఫ్యాక్ట్ అమ్మాయిలకి మీడియా చాలా సేఫ్.
అది కాదు, ఇంకోలా కూడా అంటారు.
ఇప్పుడు ఇక్కడ ఉన్నవాళ్ళు మనల్ని చూసి ఏమనుకుంటారు? మనం లవర్స్ అనా, హస్బెండ్ అండ్ వైఫ్ అనా, లేక రిలేటివ్స్ ఫ్రెండ్స్ అనా? ఏ వేరే వాడి పెళ్ళాన్ని లేపుకొచ్చాడని అనుకోవచ్చు. చూసేవాళ్ళని బట్టి మన చూపు సరిగ్గా ఉంటే అన్నీ బాగానే ఉంటాయి.
రే సారీ రా మామ, లేట్ అయింది. అవును, ఆ అమ్మాయేనా? సూపర్ రా, అదుర్స్ అదుర్స్ రా.
ఆర్జే FM రేడియోలో. ఓకే చెప్పేద్దామా?
ఏంట్రా ఆలోచిస్తున్నావు? వైఫ్ ఆర్జేని ఎంత గొప్పగా చెప్పుకోవచ్చు. ఓకే చెప్పే మామా.
Sushi, congrats. I'm on the way.
Congrats Sushi.
శుభాకాంక్షలు సుశీ. శుభాకాంక్షలు మేడం.
అంతలోనే ఎలా అందరికీ తెలిసిపోయింది. నేనెప్పుడు ఏఆర్ రెహమాన్ ఇంటర్వ్యూ చేశాను? ఇది వాడి పనే అయి ఉంటుంది. సతీష్ ఎక్కడా?
మేడం ఇప్పుడే అట్టలేరు మేడం.
ఒకే ఒకటి ప్లీజ్. ఒక విషయాన్ని జనాలు మర్చిపోవాలంటే కొత్తగా ఓ విషయాన్ని పుట్టించాలి. అబద్ధం చెప్పాలని ఎవరికి ఉండదు. నిజం చెప్పలేనప్పుడు అబద్ధమేగా చెప్పాలి. అప్పుడప్పుడు అబద్ధాలు చెప్పి చూడు, లైఫ్ స్మూత్గా ఉంటుంది.
నేనొక నిజం చెప్పనా? ఓకే చెప్పారు.
ఓ అయితే అదుర్స్. సెంటీమీటర్ నవ్వులా సిగ్గు చూడు, ఈ నవ్వుకే పడుంటాడు గురుడు.
పోరా. జూలైలో వెడ్డింగ్ ఉంటుంది. 1 month leave కావాలి.
Hey, congrats.
Thank you so much.
దానికేం తీసుకో.
Congrats.
Thank you. Malini నా షో చేస్తానంది.
Okay, congrats Sushi, I'm happy for you.
Thank you Harish. చాలా జాలీగా ఉన్నట్టున్నావు. ఫస్ట్ ఏం సాంగ్?
కాబోయే పెళ్లి కూతురు సుసి.
ఏ తన్నులు తింటావు, ఆనర్లో చెప్పొద్దు.
పిల్లను లేని జీవితం.
భాస్కర్, అయ్యో కాల్. హలో భాస్కర్, నేను షోలో ఉన్నాను, 2 minutesలో ఫోన్ చేయనా?
ఉండు ఒక్క నిమిషం,
హలో, నేను ఆనర్లో ఉన్నాను, మళ్ళీ కాల్ చేస్తాను.
నాకు పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదు, స్టాప్ చేసేద్దాం.
ఇది రెడ్ FM 93.5. వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా with RJ Satish.
And RJ Susheela.
లేదు, నాకు అర్థం కాలేదు.
ప్లీజ్ భాస్కర్,
నేను అన్నీ ఫోన్లోనే చెప్పానుగా. ఏంటి అందరి ముందు సీన్ క్రియేట్ చేద్దాం వచ్చావా?
గొడవ పడ్డానికో ఆర్గ్యూ చేయడానికో నేను ఇక్కడికి రాలేదు. We can talk it out.
పెళ్ళే వద్దంటున్నానుగా, ఇంకేంటి దాని గురించి మాట్లాడేది?
అది కాదు భాస్కర్,
వద్దు, ఇష్టం లేదంటున్నానుగా, అర్థం కావట్లేదా? నిశ్చితార్థం జరిగితే పెళ్లి జరగాలని లేదు, నా తప్పే, నేను ఒప్పుకుంటున్నాను. ఇప్పుడు ఇష్టం లేదు, ఎందుకని అడగొద్దు.
నా సిచ్యువేషన్ కొంచెం అర్థం చేసుకోండి. నా తర్వాతే మా అన్నయ్యకి పెళ్లి చేయాలి. కానీ మీరు ఇలా
దానికి నేనే దొరికానా?
ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఇలా చెప్తే ఎలా?
ఒక్కొక్కడు పెళ్లి చేసుకున్నాకే వద్దంటున్నాడు.
అయితే నన్ను పెళ్లి చేసుకొని వద్దని చెప్పండి.
మరీ అంత తొందరగా ఉంటే దానికి వేరే ఎవరినైనా వెతుక్కో. బెంగళూరు వెళ్తున్నాం, ఫ్లైట్లో వెళ్తున్నాం, లాట్స్ ఆఫ్ గర్ల్స్, సూపర్ మజా.
సతీష్, నేను బెంగళూరుకి రావట్లేదు చెప్పే.
ఏంటి ఇంతసేపు నీతో నేనేం చెప్పాను?
ఏం చెప్పావు?
ఇద్దరం బెంగళూరుకు వెళ్దామన్నాను, సరే అన్నావు. క్యాబ్ బుక్ చేస్తానన్నాను, సరే అన్నావు. ఇప్పుడు రానంటున్నావు.
అలా చెప్పానా? ఏం తీసుకుంటారు?
అది
ఏమిచ్చినా సరే.
నువ్వు ఒక పెద్ద మనిషివి.
బావున్నారా?
నమస్కారం.
కూర్చోండి.
మ్యారేజ్ డేట్ దగ్గర పడుతోంది, లేట్ చేస్తే మంటపం దొరకదు. ఇప్పుడు బుక్ చేస్తేనే ఇన్విటేషన్ ప్రింట్ చేయడానికి కరెక్ట్గా ఉంటుంది. మీరు ఎవరైనా వస్తే.
మేము రావాల్సిన పనిలేదు, మీరే చూసి ఏం చేసినా ఓకే.
సరేనమ్మా, మేము వస్తాం. భాస్కర్ లేరా?
బయటికెళ్ళాడు.
వస్తే చెప్పండమ్మా, ఫోన్లో కూడా కాంటాక్ట్ అవ్వడం లేదు.
చెప్తానులేండి.
వస్తామండి.
సుశీల, భాస్కర్తో మాట్లాడతావా? మండపం చూసాం, ఫోన్ చేస్తే తీయట్లేదు, కొంచెం మాట్లాడమంటావా?
తర్వాత పెళ్ళాగిపోతే తప్పుగా మాట్లాడతారు, అందరికీ సమాధానం చెప్పాలి. భాస్కర్ ప్లీజ్ ఇలా చేయకండి, చెప్పేది వినండి.
పెళ్ళొద్దని ఆల్రెడీ డిసైడ్ చేశాను. నువ్వు బయలుదేరు. వెళ్ళు వెళ్ళు, వెళ్ళమని చెప్తున్నానుగా.
భాస్కర్ ఒకసారి నా మాట వినండి.
మీరు వెళ్ళండి, నేను మాట్లాడొస్తా.
ఏమైంది?
ఏంటి బాబు ఇది? చేసుకోబోయే అమ్మాయిని నడి రోడ్డు మీద చేయడం ఏమైనా బాగుందా? ఏదైనా ఉంటే మాట్లాడుకోవచ్చు కదా.
ఇక్కడే ఇక్కడే. ఎంత?
120.
నువ్వేం టెన్షన్ పడకు. ఇప్పుడు ఈ విషయం అమ్మకి చెప్పొద్దు.
ఇద్దరూ కలిసి వస్తున్నారు. కొనాల్సిన సామాన్లన్నీ కొన్నావా? అబ్బాయి వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వచ్చిందా? సరే, అన్నం పెడతాను, తొందరగా రా.
ఏంటి రాఘవ, నీ సిస్టర్ మ్యారేజ్కి అంతా రెడీ అనుకుంటా, నెక్స్ట్ నీ మ్యారేజేనా?
మీకు వేరే పనేం లేదా? ఎప్పుడు చూసినా నీకు పెళ్ళయిందా, మీ అక్కకు పెళ్ళయిందా అని. పోరా.
అడగడం కూడా తప్పేనా?
బ్యాచిలర్గా ఉండి ఇంకా పెళ్లి కాలేదని బాధపడే వాళ్ళకంటే పెళ్లి చేసుకుని ఇంకొన్ని రోజులు బ్యాచిలర్గానే ఉండి ఉండొచ్చే అని బాధపడే వాళ్లే ఎక్కువయ్యా.
ఊరుకోవయ్యా, వయసులో పెద్దోడు అయిపోయిన వదిలేస్తున్నాను. మాలాంటి వాళ్ళ బాధలు నీకేం తెలుస్తాయి? ఛే,
భాస్కర్తో మాట్లాడతావా? యాక్చువల్గా తను మంచివాడే. ఏమైందో కనుక్కో.
ఇవేం ఆలోచించకు, నేను మాట్లాడతాను. బాయ్.
Hi.
Hi
Hi bye.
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 అందరూ బయటికి వెళ్ళారు.
భాస్కర్?
ఆయన ఆఫీస్కి వెళ్ళారు.
ఓ, భాస్కర్ని డ్రాప్ చేసి బైక్ మాత్రం ఇంటికి వచ్చేసిందా?
Welcome to National Radio Conclave. We'll start the program in couple of minutes.
రేయ్ ఏంట్రా ఈరోజు ఆఫీస్కి రావట్లేదా?
ఒంట్లో బాలేదురా.
ఓ నువ్వు వస్తావనుకున్నానే, ఏంట్రా ఇలా చేసావు? నువ్వెప్పుడు ఇంతేరా.
హలో, భాస్కర్తో మాట్లాడేవా?
భాస్కర్ ఇంట్లోనే ఉన్నాం, మాట్లాడతాను. ఫోన్ చేస్తాను.
ఉయ్, ఎందుకంత డల్లుగా ఉన్నావు? నీ చుట్టూ చూడు, అందరెంత హ్యాపీగా ఉన్నారు. Come on yeah, let's have fun.
నువ్వు వెళ్ళు, నేను వస్తాను.
ఓకే.
చాలా అసహ్యంగా ఉంది రాఘవ.
ఒక పెళ్లి చేసేలోగా పరువు మర్యాద అన్నీ పక్కన పెట్టాల్సిందే.
కోపంగా మాట్లాడొద్దు.
సరేలేవే.
ఎందుకంత చిరాకు?
సరేమా, ఓకేనా?
ఇంట్లోనే ఉన్నావా? సరిగ్గా చూసావా?
అందుకని ఇల్లంతా వెతికి చూడమంటావా?
అది కాదన్నయ్యా.
సరే మాట్లాడతాను, నువ్వు బాధపడకు.
Everybody on the floor! Come on, everybody on the floor! Okay, get ready. 3, 2, 1, and stop!
Susheela ఏం తప్పుగా మాట్లాడలేదంటున్నారు, మాతోనూ ఏ ప్రాబ్లం లేదంటున్నారు. మరెందుకు సార్ పెళ్లి మాత్రం వద్దంటున్నారు? మిమ్మల్ని అడిగే కదా నిర్ణయించాం.
ఒకటే కన్ఫ్యూజన్గా ఉంది సార్. అసలు పెళ్ళే వద్దనిపిస్తోంది.
అసలు పెళ్ళే వద్దు అంటే ఆయుధాలు తయారు చేద్దాం అనుకుంటున్నారా? చూడండి భాస్కర్, నెలకి 10,000 సంపాదించేవాడిని చూస్తే మీకేమనిపిస్తుంది? మీ వయసులో నేనుంటే ఏమనుకుంటానో తెలుసా? సంపాదిస్తున్నాను కదా, పెళ్లి చేసుకోవాలి, పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలి అనుకుంటాను. పెళ్ళి అనేది ఒక వరం అయ్యా. ఆ వరాన్ని నాకు ఇవ్వటానికి భగవంతుడికి మనసే రాలేదు. చివరి వరకు భార్య అనే బంధం లేకుండానే నా జీవితం గడిచిపోతుంది.
Have you been to Vizag?
No.
Big beach, Rushikonda, Araku Valley.
Wow!
Next time when you come to Vizag, let's party.
కోపంగా ఏది మాట్లాడుకో.
సుశీల, నాకు తెలుసమ్మా, మేము ఆయనతో తప్పుగా ఏం మాట్లాడు. చాలా
అన్నీ నేను చూపిస్తానుగా.
ఉద్యోగం చేసి అమ్మాయి దొరకడం ఎంత కష్టమో తెలుసా మీకు?
నువ్వు ఉండన్నా. నా చెల్లెలని చెప్పడం కాదు, ప్రామిస్గా చెప్తున్నా. తన్ని చేసుకోవడానికి మీరు పెట్టి పుట్టుండాలి. ఇప్పుడు కూడా మిమ్మల్ని ఏమీ తప్పుగా మాట్లాడదని అంటుంది. నమ్మండి సార్, బాగుంటారు.
<laughs> Nice. Have you heard about SoundCloud?
No.
People from 150 countries are listening to my show. Awesome, right?
Wow, awesome.
<laughs> I know, I know, I know that.
Okay, రేపు మీట్ అవుదాం.
A dinner చేయవా?
Room service.
Okay, good night.
చాలు రాఘవ, ఇంతకన్నా బతిమాల్యం, బయలుదేరదాం పదా.
ఉండండి, ఫోన్ చేసి వెళ్తురు గాని.
అమ్మా సుశీ, భాస్కర్ పెళ్ళికి ఒప్పుకున్నారా?
ఓ, ఫోన్ స్పీకర్ ఆన్ చేసి భాస్కర్కి ఇవ్వు.
ఇదిగో ఒక నిమిషం. సుశీల.
సుశీల.
భాస్కర్ thanks, but మనిద్దరికి మ్యాచ్ అవ్వదు. ఈ పెళ్ళొద్దని నేను డిసైడ్ చేశాను. Many thanks. దీనికి ఇంత బిల్డప్ అంతే కదా, బానే ఉంది. వాణ్ణి ఎన్నిసార్లు బతిమలాడానో, ప్లీజ్ భాస్కర్, ప్లీజ్ భాస్కర్ అని. ఛే, తలుచుకుంటేనే అసహ్యం వేస్తుంది. ఏదో అమ్మాయికి భిక్ష వేస్తున్నట్టే పెళ్లి చేసుకోవడానికి వస్తున్నారు. కంగారు పడకు, నన్ను పెళ్లి చేసుకోమని నేను బెదిరించను.
నేను బెదిరిస్తే తప్పకుండా పెళ్లి చేసుకోమని.
నాకిప్పుడు 28 ఏళ్ళొచ్చాయి. First time. నీకేం బాబు, చాలా ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి.
ఫస్ట్ టైం నాకు కూడా ఇదే ఫస్ట్ టైం.
మరైతే ఎంతోమంది అమ్మాయిలతో తిరిగావు.
వాళ్ళతో తిరగడంతో సరి. నీకు విషయం తెలుసా, వాళ్ళు ఇంటికి కూడా ఇన్వైట్ చేయరు.
అంటే నువ్వు బొమ్మ కత్తివా?
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? నా గురించి తెలీదు. 3 రోజుల ముందే అమ్మా నాన్న వెళ్ళారు. క్లోజ్ రిలేటివ్ మ్యారేజ్ మరి. ఆర్జే సుశీలను పిల్లని అడిగేందుకు రాబోయే జూలై 10వ తేదీ నిశ్చయించడానికి విచ్చేనున్నారు. ఓకేనా?
ఇంకా ఒక వారమా?
ఒకే వారం.